మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదున్నా లోకల్ తోటి అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నా సినిమా. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడో సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో శుద్ధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచిన ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు 1,00,000 రూపాయలు వస్తుంది.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చాక డీజిల్ ఉండవు పైసలు.
మనం చూసినాం కదా,
మొన్న చూసాం సార్.
అవును
మనం
ఆ?
మొన్న చూసాం
మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది ఇది చేసిర్రు.
ఆడ వస్తున్నారు.
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు.
ఆ. అవు అవు
డబ్బులు లేవు టైంకి తీసి పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఇంత ముందుకే 50,000 కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం లెక్క పెట్టి ఏమైంది 5-10 వేలే మిగిలినాయి ఆడు పోయినట్టు.
అవునా, విన్నారా?
నేను పరిచయమైనా
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అదే ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిల్ 7,000 రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న 50,000 కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక 5,000 లేవు. నా ఆఖరి 2,000 నా జైలు వెళ్తే గడప ఇచ్చి 2,000 డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టిస్తాను కొట్టిరా అని చెప్పి.
సార్.
ఆ రోజు పిఏ అన్న బండి ఆడుంది, బండ్లు ఉన్నట్టున్నాయి, ఒక 5,000 బదిలీ అని తర్వాత ఇస్తా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా అయినా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా నా అయిపోయినాయి.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన ఏంది
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే చూసిన అందుకే ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా.
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇట్లా ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా.
మీరు ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు ఇచ్చొచ్చారు, మీ పెద్ద అది మాదేముంది, మేము ఎప్పుడు చేసినాం పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, ఈ పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది అవుతుంది.
చిన్నతనం అవుతుంది కాదు, రేపు
చిన్నతనం
మూలపాటు అవుతుంది ఇక.
కుడతమిదాన్ని నువ్వు దూరం సార్ కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే. ఉమ్,
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవు.
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏవో చేసారనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటే ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతున్నాం.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు 10 ఏళ్ళు ఎట్లా చేసినారో నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పాను,
అవును
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు. రైట్, ఓకే నాగార్జున
రైట్.
సార్.
ఫోటో తీసారా?
సార్ బయట.
అలా రమ్మను అనవద్దు తీసుకురా.
ఆ. పిఎన్.
పని నాకు.